హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. ఈ మధ్య మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేయడానికి కుదరలేదు. ఎందుకంటే ఈ మధ్య ఒక 2-3 రోజుల నుంచి వర్షం పడుతుంది. వర్షం పడడం వల్ల ఏంటంటే విలేజ్ల్లోకి వెళ్ళి విలేజ్ల్లో ఉండే అమ్మకానికి ఉండే జీవాలు వీడియో తీయడానికి కుదరడం లేదు. ఎందుకంటే చాలామంది నాకు కాల్ చేశారు, వెంకీ మన జీవాలు అమ్మాలనుకుంటున్నాం, ఒకసారి వీడియో తీసి అప్లోడ్ చేయమని చాలామంది అడుగుతున్నారు. బ్రదర్ ఇక్కడ వర్షం పడుతుంది, అందువల్ల ఏంటంటే ఈ మధ్య నేను వీడియోస్ కూడా మీకు పంపించడం లేదు. చాలామంది మన సబ్స్క్రైబర్ కూడా అడిగారు, ఏమి వెంకీ వీడియోస్ అప్లోడ్ చేయడం లేదని. బ్రదర్ మా ఏరియాలో వర్షం పడుతుంది. వర్షం పడడం వల్ల ఏంటంటే విలేజ్ల్లోకి వెళ్ళి అమ్మే జీవాలను వీడియో తీయడానికి కుదరడం లేదు. ఈ వర్షం అయిపోయిందంటే ఖచ్చితంగా మన ఛానల్లో వీడియోస్ ఖచ్చితంగా అమ్మకానికి ఉండే జీవాలు, మేకలు, గొర్రెలు చాలా ఉన్నాయి అమ్మకానికి. అవన్నీ వీడియో అప్లోడ్ చేస్తాం బ్రదర్. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అయితే మనకి టోటల్ 50 నెల్లూరు జుడిపి పెద్ద పొట్టేళ్ళు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. 50 పొట్టేళ్ళు లైవ్ వెయిట్ వచ్చేసి మన బ్రదర్ వచ్చేసి 45 నుంచి 50 కిలోలు, 55 కిలోల వరకు లైవ్ వెయిట్ వచ్చే పిల్లలు అయితే ఉన్నాయని చెప్తున్నారు. ఇవి జత ప్రైజ్ బ్రదర్ వచ్చి మనకి 50 జత 50,000 రూపాయలుగా చెప్తున్నారు. చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ గానా బేరం చేసుకునే అవకాశం ఉంది. ఈ మొత్తం టోటల్ వచ్చేసి మనకి 50 పిల్లలు బ్రదర్. మొత్తం టోటల్ పిల్లలు వచ్చేసి 50 నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు. ఇవి లైవ్ వెయిట్ వచ్చేసి మనకి 45 నుంచి 55 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయని చెప్తున్నారు. ఇవి జత ప్రైజ్ వచ్చి 50,000 రూపాయలుగా చెప్తున్నారు. చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేట్ గానా కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేస్తారని ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి శ్రీకాళహస్తి, తిరుపతి జిల్లా బ్రదర్. ఇది వచ్చేసి శ్రీకాళహస్తి దగ్గరలో అయితే ఉన్నాయి, తిరుపతి జిల్లా ఇది. కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్ అన్న నెంబర్ కాల్ చేస్తే మిగతా డీటెయిల్స్ అన్నీ అన్న చెప్తారు. వాళ్ళు చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేటుగానే బేరం చేసుకునే అవకాశం ఉంది. మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు. ఓకే బ్రదర్, ఇలా మన ఛానల్ ఎవరైనా సరే మీ జీవాలు అమ్మకాన్ని పెట్టాలనుకున్న వాళ్ళు ఫోన్ అడ్డం తిప్పి 2 నిమిషాలు లేదంటే 3 నిమిషాలు నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటే ఆ నెంబర్కి వాట్సాప్ చేస్తే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అప్లోడ్ చేస్తాను బ్రదర్. మన ఛానల్లో వీడియో చూసేవాళ్ళు, జీవాలు కొనాలనుకునే వాళ్ళు కింద టైటిల్లో ఖచ్చితంగా అన్న వాళ్ళ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ చేసి ఆ విలేజ్కి వెళ్ళి జీవాల దగ్గరికి వెళ్ళి జీవాలు చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. ఎందుకంటే వీడియోలో ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళి చూస్తే ఇంకొకలా ఉంటాయి. కాబట్టి ఎవరైనా సరే కొనాలనుకునే వాళ్ళు ఆ జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. ఫోన్లో చూసి అడ్వాన్స్లు అలాంటివి అయితే వేసుకోవద్దు బ్రదర్. ఎందుకు చెప్తున్నానో అది అర్థం చేసుకోండి. ఓకే బ్రదర్, మనకి ఇంక నుంచి ఈ వర్షం అయిపోతే ఒక 2 రోజులు 3 రోజులు వర్షం ఉందంటున్నారు. ఈ వర్షం అయిపోయిందంటే ఖచ్చితంగా విలేజ్ల్లోకి వెళ్ళి మేకలు ఉన్నాయి, గొర్రెలు ఉన్నాయి, పొట్టేళ్ళు కూడా ఉన్నాయి. 3 మంత్స్ 4 మంత్స్ పిల్లలు కూడా అమ్మే వాళ్ళు ఉన్నారు, నాకు కాల్ చేశారు. ఖచ్చితంగా ఆ వీడియోస్ ఇంకా ఈ వర్షం తగ్గిందంటే ఇంకా మన ఛానల్లో ఈ అమ్మకానికి ఉండే జీవాలు ప్రతి ఒక్క వీడియో మనకి అప్లోడ్ చేస్తాను బ్రదర్. చాలామంది అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను, అర్థం చేసుకోండి. మన ఛానల్లో వీడియోస్ అడుగుతున్నారు. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.